ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. శ్రీకృష్ణదేవరాయలకు తెనాలి రామలింగడి తెలివి చతురతను పరీక్షించాలని ఎప్పుడూ కోరికగా ఉండేది. ఒకరోజు రామలింగడి తెలివిని మెచ్చి రాజు ఒక గంప నిండా బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చాడు. బంగారు నాణాలు గంప నిండా ఉండడంతో ఏమాత్రం కుదుపు వచ్చినా గంపలోని పైనున్న నాణాలు కింద పడిపోతాయి. పైగా ఆ గంప చాలా బరువుగా ఉంది. ఎవరూ ఆ గంపను మోయలేరు. దాంతో మిగిలిన సభికులు రాజుగారు రామలింగడిని తెలివిగా ఇరికించారని సంతోషించారు. రామలింగడు ఆ గంపను లేపడానికి ప్రయత్నించగా అది కనీసం కదలనైనా కదలలేదు. కొద్దిసేపు ఆలోచించిన రామలింగడు తన తలపాగాను తీసి నేలపై చాపలాగా పరిచి అందులో కొన్ని నాణాలను పోసి మూటగట్టాడు. కొన్ని నాణాలను తన జేబులో నింపుకుని మూటను వీపు మీద వేసుకుని వెలితిపడిన గంపను నెత్తి మీద పెట్టుకుని నడవడం మొదలుపెట్టాడు. రామలింగడు సమయస్ఫూర్తికి ఆశ్చర్యపోయిన రాజు శభాష్ రామలింగ శభాష్ అంటూ మెచ్చుకోసాగాడు. రాజుగారి వైపు తిరిగిన రామలింగడు వినయంగా తల వంచి నమస్కరించగానే అతని జేబుల్లోని నాణాలు బరువుకు నేల మీద పడిపోయాయి. వాటి చప్పుడు సభంతా మారుమోగింది. అంతే, సభంతా నవ్వులతో నిండిపోయింది. రామలింగడి తొందరపాటుకు అంతా నవ్వసాగారు. దాంతో గంపను మూటను కింద పెట్టి రామలింగడు ఆ జారి పడిపోయిన నాణాల కోసం సభంతా వెతకసాగాడు. పడుతూ లేస్తూ ఏరుకోవడం చూస్తున్న సభికులకు ఎంతో తమాషాగా అనిపించింది. అందరూ తలో మాట అన్నారు. ఎంత దురాశాపరుడు అన్నాడు ఆస్థాన పూజారి. గంపెడు నాణాలున్నా కింద పడిన రెండు మూడు నాణాల కోసం వెతుక్కుంటున్నాడు అన్నాడు సేనాధిపతి. అదిగో ఆ స్తంభం వెనకాల ఒకటి, రాజుగారి సింహాసనం పక్కన ఒకటి అనుకుంటూ సభంతా పరిగెడుతూ కింద పడిన నాణాలను ఏరుకోసాగాడు. ఈ దృశ్యం చూసిన ఒక మంత్రి రాయల దగ్గరికి వచ్చి ఆయన చెవిలో ఇలాంటి సిగ్గుమాలిన వ్యక్తిని నేనెప్పుడూ చూడలేదు అంటూ రామలింగడిని దూషించసాగాడు. రామలింగడు నాణాలన్నీ ఏరిన తరువాత రాజు, రామలింగ, నీకు గంపెడు నాణాలను ఇచ్చాను కదా, మరి ఎందుకంత దురాశ? కింద పడిన కొన్ని నాణాల కోసం వెతికావు అన్నారు. రాజా, ఇది దురాశ కాదు. కింద పడిన నాణాలపై కూడా మీ బొమ్మ మీ పేరు రాసి ఉంది కదా. అలా అందరూ నడిచే చోట పడిపోతే, ఎవరైనా తొక్కితే అది నేను సహించలేను. కాబట్టి నేను అంత ఆదుర్దాగా వాటిని ఏరివేశాను అని చెప్పడంతో సభంతా మూగబోయింది. రాయలవారు ఆనందంతో సింహాసనం దిగివచ్చి రామలింగణ్ణి కౌగిలించుకున్నారు. అతనికి మరో గంపెడు బంగారు నాణాలను బహుమతిగా ఇచ్చారు. శ్రీమాత్రే నమః.